హాయ్ అండి, welcome to my channel. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో నేనైతే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అది ఫుల్ లెంతీగా ఉందనేసి ఎవరు చూడట్లేదు, అందుకనేసి నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసి బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం అండి. క్లాత్ను వచ్చేసి ఇలా పరుచుకొని ఫస్ట్ చూడండి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఓకేనా అండి? ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి. అలా వేసుకున్న తర్వాత మనం ఒక స్కేల్ తీసేసుకొనేసి చివర్లో చూడండి, హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఉంటాయి ఖచ్చితంగా, లేకపోతే పర్లేదు ఉంటాయి. ఆ హెచ్చు తగ్గులు అనేటివి ఈక్వల్గా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అది వేస్ట్ పార్ట్ అనమాట, మనం కట్ చేసేసుకుంటాం తర్వాత. ఓకేనా అండి? ఇలా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి వేసేసుకున్న తర్వాత ఇది నార్మల్ బ్లౌజ్ అయినందువల్ల ఇందులోనే నడుం పట్టి అనమాట, బ్యాక్ బెల్ట్ ఇందులోనే డ్రా చేసుకోవాలి. అది ఎంత వెడల్పు అనేది అది క్లాత్ని బట్టి మీ ఇష్టం అండి. ఇక్కడ క్లాత్ కొంచెం తక్కువగా ఉంది అనిపిస్తుంది కాబట్టి నాకు నేను 1.5 ఇంచ్ వెడల్పుతోటి అయితే డ్రా చేస్తున్నాను. మీకు ఒకవేళ క్లాత్ ఎక్కువగా ఉంటే 2 ఇంచెస్ డ్రా చేసుకోవచ్చు, పర్లేదు. లేదా తక్కువ ఉంటే 1 ఇంచే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 ఇంచ్ వెడల్పు తోటి నేనైతే డ్రా చేస్తున్నాను. ఓకేనా అండి? తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి బ్లౌజ్ కటింగ్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఈ పట్టి దగ్గర నుంచి కొంతమంది ఆది బ్లౌజ్ తోటి కొలతలు చూపించమంటారు, కొంతమంది వచ్చేసి ఓన్లీ టేప్ తోటి చూపించమంటారు కదా. రెండు విధాలుగా చూపిస్తున్నాను ఎలా కొలతలు అయితే తీసుకోవాలో. ఫస్ట్ టేప్ను వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు కోసం అండి, పైన షోల్డర్ దగ్గర నుంచి కింద మనము డాట్ వేసుకున్నాం కదా అక్కడ వరకు 15 ఇంచెస్ వచ్చింది కదా, ప్లస్ 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి పొడవు కోసం. ఓకేనా అండి? తర్వాత వచ్చేసి షోల్డర్ అనమాట. దగ్గర దగ్గర 11 ఇంచెస్ వచ్చింది కదా, 11 ఇంచెస్లో హాఫ్ హాఫ్ అనమాట, 5.5 వస్తుంది కదా, అది వేసేసుకోవాలి బ్యాక్ పార్ట్లో. ఓకేనా అండి? నెక్ కోసం షోల్డర్ కోసం కలిపి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి చంక భాగం దగ్గర చూసుకోవాలి, 21 ఇంచెస్ వచ్చింది కదా. ఓన్లీ బ్యాక్ పార్ట్లోనే 21 ఇంచెస్ ఉందంటే ఫ్రంట్ పార్ట్లో కూడా 21 ఇంచెస్ ఉంటుంది అనమాట. దానికోసం వచ్చేసి 21 దగ్గర నుంచి టేప్ని ఇలా ఫోల్డ్ చేస్తే 42 వచ్చింది కదా, 42 బ్లౌజ్ చెస్ట్ లూజ్ అనమాట. ఇది చెస్ట్ లూజ్ వచ్చేసి 42 కాబట్టి బ్లౌజ్ పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నట్టు. ఇది 42 ఇంచెస్ బ్లౌజ్ అనమాట మొత్తానికి. ఇప్పుడు పొడవు చెక్ చేసుకున్నాం, చెస్ట్ లూజ్ వచ్చేసింది, షోల్డర్ కూడా వచ్చేసింది, మిగిలింది నడుము అనమాట. నడుము కోసం వచ్చేసి మనం ఎలా చూసుకోవాలి, ఉక్సులు పట్టి వైపు నుంచి మాత్రమే చూసుకోవాలి. ఉక్సులు పట్టి దగ్గర నుంచి టేప్ని ఇలా ఇలా నీట్గా లాగుకుంటూ ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. నీట్గా టైట్గా పట్టేసుకోండి, వచ్చేస్తుంది నడుము లూజ్ అనేది. ఇలా చివరి వరకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనము కాజా పట్టి ఉంది కదా, కాజా పట్టి సగం కుట్టు వరకే అనమాట. మిగతా భాగం అంతా ఎగస్ట్రా పార్ట్ కదా మంది, అక్కడ వరకు చూసుకోవాలి, అంతకు మించి చూసుకోకూడదు మనము. ఓకేనా? అంతవరకు ఎంత వస్తుందో అంతనే తీసుకోవాలన్నమాట. దాన్ని 4 భాగాలుగా చేసి తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఆది బ్లౌజ్ని పెట్టి చూపిస్తున్నాను. కావాలంటే మీరు టేప్ తోటి చూపించాను కదా, అలాగైనా కొలతలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నడుం పట్టి అనమాట. నడుం దగ్గర మనం ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ డాట్ ఉంది కదా, ఆ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ తీసుకొని తర్వాత వచ్చేసి కుట్లకి మన ఇష్టం అనమాట, ఎంతైనా తీసుకోవచ్చు. ఓకేనా, క్లాత్ని బట్టి. ఇలాగ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను లూజ్ లూజ్ పట్టేసుకున్నాను కాబట్టి ఎక్కువ ఎక్కువ వచ్చింది నడుము లూజ్ అనేది. నేను కరెక్ట్గా పెట్టలేదు ఇందాక, అందుకే ఇప్పుడు కరెక్ట్గా పెట్టేసుకొని చూసుకుంటున్నాను. కరెక్ట్గా లాగి పట్టుకుంటే కన్నా నీట్గా వచ్చేస్తుంది అనమాట. నేను ఇందాక చూడలేదు, అందుకే లూజ్ లూజ్ పెట్టేశాను. ఇప్పుడు కరెక్ట్గా పెట్టాను. ఓకేనా. దాని తర్వాత వచ్చేసి బ్లౌజ్ నీట్గా పట్టేసుకొని పొడవు అనమాట. ఫస్ట్ మెయిన్ పార్ట్ వచ్చేసి పొడవు. పొడవు దగ్గర ఒక మార్కింగ్, ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి వేసి ఒక పావించు పైకి షోల్డర్ ఖర్చుకు అనమాట. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర ఎగ్జాక్ట్గా ఒకటి, ఒక పావించు ముందర వైపుకి. ఓకేనా అండి. తర్వాత వచ్చేసి నెక్ కింద భాగము అంటే వీపు భాగం వచ్చేసి పొడవు కరెక్ట్గా ఒక మార్కింగ్, ఒక పావించు పై వైపుకి. తర్వాత ఇంకా షోల్డర్ దగ్గర అనమాట. షోల్డర్ వెడల్పు వచ్చేసి కరెక్ట్గా ఒక మార్కింగ్, ఒక పావించు బయట వైపుకి ఒక మార్కింగ్. ఓకేనా. నేను ఎక్కడెక్కడ మార్కింగ్స్ ఎగస్ట్రా పెడుతున్నాను, ఎటు సైడ్కి పెడుతున్నానో కూడా చూడండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇక్కడ ఆ డాట్తో కలిసి తీసుకున్నాం కదా, అక్కడ నుంచి చంక కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్, పై వైపుకి ఒక పావించు ఒక పైకి మార్కింగ్ అనమాట. ఇలా మొత్తం ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్స్ అయితే అయిపోయాయి అనమాట. ఒకటికి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్గా పెట్టామా లేదా అనేది. ఓకేనా.
తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంది కదా, కుట్టు కన్నా కొంచెం పైకి ఒక పావించు పైకి అలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచేనండి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ సైడ్ నుంచి కాదు బ్యాక్ సైడ్ నుంచి కరెక్ట్గా పెట్టామా లేదా అనేది కొంచెం పైకి అనమాట, అంతే. కరెక్ట్ కుట్టు దగ్గర లేకుండా కొంచెం పై వైపుకి. ఓకేనా. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది బ్యాక్ పార్ట్. పక్కన పెట్టేసుకుందాం బ్లౌజ్ను మొత్తాన్ని. ఇలా బ్లౌజ్ను మొత్తాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మార్కింగ్ అనేటి పెట్టేసుకున్నాం కదా, వాటిని అన్నిటినీ లైన్స్ అన్నిటినీ కలిపేసుకుందాం అనమాట.
ఫస్ట్ పొడవు దగ్గర అనమాట ఎగ్జాక్ట్గా వేసాం కదా బ్లౌజ్ తీసుకొని అక్కడ ఒక మార్కింగ్, దాని తర్వాత పైన ఒక పావించుకు వేసాం కదా, ఆ పావించు దగ్గర ఒక మార్కింగ్. ఓకేనా అండి. తర్వాత వచ్చేసి నెక్ ముందర లైన్ అనమాట. అటు సైడ్ ఎగ్జాక్ట్ లైన్ కాదు, ముందర లైన్ దగ్గరికే తీసుకోవాలి. మీకు చూపించడం కోసం అలా మార్కింగ్ అయితే వేసాను. ఇక్కడ కింద కూడా అంతే పై లైన్ అనమాట. పైన పావించి ఎగస్ట్రా తీసుకున్నాం కదా, ఆ పై లైన్ దగ్గరికి చూడండి పైన ఎంత వెడల్పు ఉందో కింద కూడా అంత వెడల్పు కావాలంటే అలాగే తీసుకోవచ్చు. నేనైతే ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా అయితే తీసుకుంటున్నానండి. బ్రాడ్గా ఉంటే బాగుంటుంది నెక్, రౌండ్ నెక్ అనేది. అందుకోసం కొంచెం 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. మీ ఇష్టం, తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు, లేదా ఒక హాఫ్ ఇంచ్ అయినా ఎగస్ట్రా తీసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. ఓకేనా. ఇక్కడ చిన్నగా రౌండ్ ఇచ్చేసేయాలి. ఇలా నెక్ మార్కింగ్ అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ
ఆమ్ డౌన్ అనమాట. ఆమ్ డౌన్ కోసం షోల్డర్ దగ్గర అటు సైడ్కి పావించి తీసుకున్నాం కదా, అక్కడ మార్కింగ్ అనమాట. ఇక్కడ పై వైపుకు లైన్ తీసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గరికి ఎండ్ చేసేయాలి. ఓకేనా అండి. దాని తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 42 ఇంచెస్ అనుకున్నాం కదా, దాంట్లో ఫోర్త్ పార్ట్ వచ్చేసి చూడండి 10.5 ఇంచులు వస్తుంది. ఓకేనా, 10.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. అది చెస్ట్ లూజ్ అనమాట, ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ అనమాట. లేదా బ్లౌజ్ని పెట్టి అయినా చూసుకోవచ్చు, అది మీ ఇష్టము. తర్వాత వచ్చేసి మనం ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచులు దగ్గర దగ్గర 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచులు అనమాట. నేను ఖర్చు కోసం వచ్చేసి 2 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఓకేనా. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎగ్జాక్ట్ లూజ్ ఉంది కదా, అక్కడ నుంచి డాట్ కోసం ఎగస్ట్రా తీసుకున్నాం కదా, అక్కడికి కలిపేసుకోవాలి. ఈ పక్క లైన్తో సంబంధం లేదు. ఓకేనా. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు అనమాట 2 ఇంచ్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆమ్ డౌన్ ఎంత ఉందో కొలుచుకోండి. చూడండి దగ్గర దగ్గర 7 ఇంచుల దగ్గరకు వచ్చిందంటే 6 ముక్కాలు. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర అనమాట. నెక్ కూడా అంతే 11 ఇంచులు వచ్చేసింది కదా, షోల్డర్ ఖర్చు బొంగ 10 ఇంచు అంటే 10.75 ఇంచు అయితే వచ్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఆమ్ రౌండ్ కోసం వచ్చేసి 1.5 ఇంచుల దగ్గరికి అయితే స్ట్రైట్గా ఇట్లా మిడిల్లోంచి లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, 1.5 ఇంచుల దగ్గరికి ఇలా స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ దగ్గర నుంచి మధ్యలోంచి ఇలాగా రౌండ్ అయితే ఇక్కడ చెస్ట్ లూజ్కి అయితే కలిపేసుకోవాలి. కదా. చూడండి చిన్నగా మిడిల్లోంచి ఇక్కడ డాట్ పెట్టుకున్నాం కదా బ్లౌజ్ డాట్, అక్కడ నుంచి ఇలాగా రౌండ్ అయితే తీసేసుకుంటే పైకి అయితే వచ్చేస్తుంది. ఓకేనా, చెస్ట్ లూజ్ దగ్గరికి రావాలి. ఓకేనా, ఇలా కలిపేసుకుంటే ఇక్కడ 1.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడ కలవట్లేదు కాబట్టి మనము ఇక్కడ మనం పెట్టుకున్న డాటు మళ్ళీ 1.5 ఇంచుల దగ్గరికి కలిసిపోవాలన్నమాట. చూడండి మీ దగ్గర రౌండ్ స్కేల్ ఉంటే రౌండ్ స్కేల్తో అయినా పెట్టేసుకోవచ్చు. రౌండ్ స్కేల్ లేదు అంటే మీరు ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. రౌండ్ స్కేల్ ఉంది నా దగ్గర, కానీ నేను తీయలేక ఇలా చూపిస్తున్నాను. ఇలా రౌండ్ అనేది 1.5 ఇంచుల దగ్గరికి ఇలాగా మార్కింగ్ అనేది కలిసిపోవాలి. ఓకేనా అండి. ఒకవేళ కలిసిపోకుండా ఉంటే కనుక ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది, చెక్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మనం చూసుకోవాలి. చూడండి రౌండ్ ఇలా బ్లౌజ్ తీసుకొని పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం వదిలేసాం కదా, అక్కడ నుంచి ఇలాగా రౌండ్ అనేది కొలవాలన్నమాట. చూడండి కొలిచింటే నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ సరిపోలేదంటే కిందికి, ఇంకా కొంచెం ఎక్కువ వచ్చిందంటే పైకి అలాగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. మొత్తానికి 1.5 ఇంచుల దగ్గరికి అయితే కలిసిపోవాలి, చెస్ట్లు దగ్గరికి ఎండ్ అయిపోవాలి. ఓకేనా అండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్లో కామెంట్ చేయండి, ఇంకో వీడియో నీట్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా. ఇప్పుడైతే ఇంకా కట్ చేసేసుకోవాలి. చూడండి నెక్కును మాత్రం కట్ చేయొద్దు, బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. నేను ఎక్కడైతే వేలు పెట్టి చూపిస్తున్నానో అక్కడ మాత్రమే కట్ చేసేసుకోవాలి. ఓకేనా. బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు, బ్యాక్ పార్ట్లో నెక్ అనేది కట్ చేశారంటే ఇబ్బంది పడిపోతారు క్రాస్ కటింగ్కి.
ఓకేనా? ఆ నెక్ కట్ చేయకుండా ఇలాగే ఉంచేసి డ్రా చేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. స్ట్రైట్ లైన్ అనేది కూడా వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్లో. ఓకేనా? అలాగే ఇంకా చుట్టూ మనము లైన్ డ్రా చేసిన దాని ప్రకారం ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, చూసి వెళ్ళిపోకుండా. మీరు లైక్ చేస్తే వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఓకేనా అండి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇక్కడ మనం 2 ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కదా, అక్కడ ఖచ్చితంగా టక్స్ పెట్టుకోవాలి. బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఖచ్చితంగా టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకున్నారంటే ఇంతవరకు మనము ఖర్చు తీసుకున్నామని అర్థము. ఈజీగా మనము కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది బిగినర్స్కి అయితే. తర్వాత వచ్చేసి బ్యాక్ పట్టీ దగ్గర కూడా అంతేనండి, ఫోల్డ్ చేస్తాం కదా, అక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోయిందండి బ్యాక్ పార్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.